తిరుమల సన్నిధి, కలియుగ వారినిధి, భక్తుల పెనిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి. తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాషని ఆదరించండి, తెలుగు పద్యాన్ని ఆస్వాదించండి. ఆ కలియుగ పరాత్పరుడు వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి ఆచంత తారకకుండా మీరు పాత్రలు కండి. మనం ఒక రెండు పద్యాలు, శేష పద్యాలు చేద్దాం. మీరు తప్పకుండా దీన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ మీ వాళ్ళందరూ కూడా పంపించి ఏర్పాటు చేయించండి. సంగీత సాహిత్య సమరాంగ సభలతో తిరుమల నిత్యము మురియుచుండు. నాటక నాట్యంబు మేటి కళలతోను పురమంత మార్మ్రోగు పులకరించు. ప్రవచన ప్రాసంగ పౌరాణికుల మేటి తిరువీధులను భక్తి దీటుగాంచు. అన్నమాచార్యుని అంతరాత్మల ఆర్తి మిన్నగా వీనుల ప్రీతిగూర్చు. భక్తి ముక్తి రక్తి భావమునందిన తనువు పొందు శక్తి ఘనముగాను. తిరుమల గిరిగూర్చు తిరమగు భక్తిని తిరుమలేసు చూపు పరమపదము. సంగీత సాహిత్య గోష్ఠులతో తిరుమల ప్రాంతము మారుమ్రోగును. నాటక నాట్యంబులతో వీధులు నాట్యము చేయును. ఆధ్యాత్మిక పౌరాణిక ప్రసంగములతో తిరుమల భక్తి పారవస్యములో మునిగి తేలును. అన్నమయ్య ఆర్తనాదపు భక్తి కీర్తనలతో వీధులు పులకరించును. భక్తి ముక్తి రక్తి భావములు శరీరమునకు తాకిన శక్తి ప్రసాదించును. తిరుమలేశ శ్రీనివాస గోవింద శిష్టరక్షక సప్తగిరివాస ఆర్తత్రాణపరాయణ ఆత్మబంధువు నీకు వందన చందనములయ. పరిశుభ్ర పరమాన్య సిరిగూర్చు తీరంబు అసమాన్యమాన్యంబు అవనియందు మురిపెంపు భావంబు తను వెంతు పులకించు సౌభాగ్యదాయంబు సర్వసమము ముదమంది మురిపించు పదపాద పద్మంబు సదమల తిరుమల పరమ పదము భరతుల భాగ్యపు భరతావనియందు భగవంతు భాగ్యంబు భరత భూమి అవని భాగ్యంబు అరయంగ ఔర ఘనము వెంకటేశుని తలపంగ విమల సుఖము తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్ట రక్షగా గోవింద శ్రీనివాస. ఆ ఆ ఆ పరిశుభ్రమైన ప్రాంతము భాగ్యభూమి, మురిపములు శరీరమునకు కూర్చు ప్రదేశము సౌభాగ్య ప్రాంతము, పరమ దివ్య పదము చేర్చు పవిత్రమైన ప్రాంతము. భారతదేశములో భారతీయుల పుణ్యఫలమో ఎనగా భగవంతుని భాగ్యముగా తిరుమల వెలిసినది. భారత భాగ్యంపు తలంచిన ఎంతో ఘనము కలుగును. తిరుమలేశ, శ్రీనివాస, గోవింద, శిష్ట రక్షక, సప్తగిరివాస, ఆర్తత్రాణ పరాయణ, ఆత్మబంధు, నీకు వందన చందనములయ్య. అందరూ కూడా తెలుగు భాషని గౌరవించండి. తెలుగు భాష మనకి పునాది. తెలుగు భాషకి మంగళసూత్రం లాంటిది పద్యం. ఆ పద్యాన్ని ఆస్వాదించండి. అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణ కటాక్ష వీక్షణాలకు అందరూ కూడా మీరు పాత్రలు కండి. మరి ఈ తెలుగు భాషని మర్చిపోకుండా, తెలుగు పద్యాన్ని మర్చిపోకుండా తప్పకుండా ఆస్వాదించండి. తథాస్తు.